రైతులకి అండగా నిలబడడంలో చంద్రబాబు గొప్ప, జగన్ గొప్ప, ఇద్దరిలో ఎవరు బాగా అండగా నిలబడతారు రైతులకి? చంద్రబాబు నిలబడతారు, జగన్ నిలబడతారు. ఈ రెండిట్లో ఒకే ఒక్క పేరు రాయండి. లైక్ అడగట్ల, ఛానల్కి సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క కామెంట్ అడుగుతున్నా. నాకైనా నా టీంకైనా కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. దయచేసి థౌజండ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేసేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాలేదు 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 అన్నారు. విమాన సర్వీసులు రద్దు అవటం వల్ల తుఫాన్ టైంలో ఎక్కడైనా సరే విమాన సర్వీసులు ప్రపంచంలో ఎక్కడ తుఫాన్ ఉన్నా విమాన సర్వీసులు రద్దు అవుతాయి, అందువల్ల ఆయన రాలేపోయారు. సో ఆయన వచ్చిన తర్వాత అసలు సినిమా చూపిస్తున్నారు కూటమికి అనే మాట వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన రావడం రావడమే ఒక స్ట్రాంగ్ నోట్ని బయటకు వదిలారు. అంటే ఎంత చోట్ల ఎక్కడెక్కడ నష్టాలు జరిగాయి ఏంటి అనేది అన్ని రకాల లెక్కల్ని, సమాచారాన్ని జగన్ సేకరించి ఆర్బీకే సెంటర్ల ద్వారా జాగ్రత్తలు తీసుకోవడం కానీ, ప్రతి పంటకి కూడా బీమా కల్పించడం, ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ చేయించడం, దాన్ని ఎన్నో మంది లక్షల మంది రైతులకు మేలు జరిగేలా చేయడం అన్నీ చేసాం మా టైంలో. కానీ ఇప్పుడే ఉంది పంతొమ్మిది లక్షలకి మాత్రమే, పంతొమ్మిది లక్షల మందికి మాత్రమే ప్రీమియం ఉంది, మిగతా రైతుల యొక్క పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఈ పదహారు నెలల కాలంలో రకరకాల అంశాలు, తుఫాన్లు కావచ్చు, ఇలాంటి కావచ్చు, ప్రకృతికి సంబంధించి పదహారు ఇష్యూస్ వస్తే వాటిలో ఏమీ ఇవ్వలేదు కదా మీరు ఎవరికి అని ప్రశ్నిస్తున్నారు జగన్. ఆయన హయాంలో యాభై ఐదు లక్షల మంది రైతులకి ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇన్సూరెన్స్ కనిపించామని, కానీ ఇప్పుడు ఈ డేటా మొత్తం ఆయన వచ్చి బయటికి తీసిన తర్వాత ఈ పంట నష్టం కలిగేటువంటి అన్నిటికీ సంబంధించి చంద్రబాబు సమాధానం చెప్పాలి, చేయాల్సిన పరిస్థితి వచ్చింది. చేయకపోతే కనుక యుద్ధం చేయడానికి జగన్మోహన్ రెడ్డి రైతుల తరఫున, ప్రజల తరఫున మేలు చేసే విధంగా ప్రభుత్వం కనుక చేయకపోతే ఇవన్నీ పక్కన పెట్టేస్తానని అంటే పబ్లిసిటీకి మాత్రమే పరిమితం అయితే మాత్రం గ్రౌండ్లో ప్రజల్ని వదిలేస్తాం, రైతులను వదిలేస్తాం, నష్టాల గురించి పట్టించుకోమంటే మాత్రం ఒక వాళ్ళ తరఫున నిలబడి ఒక పెద్ద యుద్ధాన్ని చేస్తాను నేను అని జగన్మోహన్ రెడ్డి ఒక స్ట్రాంగ్ ప్రకటన కూడా చేశారు. నియోజకవర్గాల్లో వర్గాల్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు బాగా పనిచేస్తున్నారు, ప్రజల యొక్క కష్టాలని, రైతుల యొక్క కష్టాలని, నష్టాలని తెలుసుకోండి, నష్టపరిహారం ఎంత కావాల్సి వస్తుంది వాళ్ళకి, ప్రభుత్వం యొక్క మెడలు ఎట్లా వంచాలి, వీళ్ళకి మేలు ఎట్లా కల్పించాలి, ఇవన్నీ కూడా తెలుసుకోండి, ఆ తర్వాత మనం నిర్ణయాలు తీసుకుందాం, కార్యక్రమాలు కూడా చేద్దాం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఫీల్డ్లో ఆయన తిరిగితే ఎట్లా ఉంటుందంటే ఇట్లా ఉంటుంది. సో ఆయన మాట్లాడినటువంటి మాటలను కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఆయనకి చాలా స్ట్రాంగ్ డేటా వచ్చింది. దాదాపు పదిహేను లక్షల డేటా, పదిహేను లక్షల ఎకరాల వరకు దెబ్బ పడింది, దీని ప్రభావం పడింది, దీనివల్ల ప్రజలు నష్టపోయారు, రైతులు నష్టపోయారు అంటూ కూడా జగన్ తన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో రైతులు కోసం నిలబడాల్సినటువంటి టైం వచ్చింది. మనందరం రైతులకు పక్క తోడుగా నిలబడుతూనే ఇంకొక పక్క ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఉన్నాయో వాటి మీద ధైర్యంగా అందరూ ఎదురొడ్డి నిలబడండి అంటూ కూడా ఆయన వైసీపీ శ్రేణులకి పిలుపునివ్వడం జరిగింది. సో జగన్ ఫీల్డ్లో దిగితే ఇట్లా ఉంటుంది అంటూ వైసీపీ అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్గా, గర్వంగా ఒక రకమైనటువంటి క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు సోషల్ మీడియాలో. జగన్ని ఫీల్డ్లోకి దిగమని అడగకండి, దిగితే ఇట్లా ఉంటుందంటూ వాళ్ళు దాన్ని ఒక ఎలివేషన్కి వాడుకునే సిచ్యువేషన్ ఉంది. ఏదైనా రైతులకి మంచి జరగడం అనేది అల్టిమేట్ కోరికగా ఉండాలి, మనందరికీ కూడా జరగాలని కోరుకుందాం.